నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ సిపిఐ పొత్తుతో అరవై ఐదు స్థానాలతో అధికారం చేజిక్కించుకున్నటువంటి పరిస్థితి. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఒక టికెట్ ఏదైతే అసెంబ్లీ కొత్తగూడెం ఉందో అది సిపిఐ కేటాయించారు. సిపిఎం పొత్తులో లేకుండా ఒంటరిగానే పోటీ చేసి ఒక సీటు కూడా గెలవనటువంటి పరిస్థితి. అయితే ఇవాళ పార్లమెంట్ ఎన్నికల సమయంలో తమను పట్టించుకోకుండా కాంగ్రెస్ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు అనేది వాళ్ళ కమ్యూనిస్ట్ పార్టీల నేతల యొక్క అసంతృప్తిగా తెలుస్తుంది. పొత్తులపైన కొంత క్లారిటీ ఇవ్వాలని కూడా ఆ నేతలు డిమాండ్ చేస్తున్నారు వామపక్ష పార్టీలుగా. గత అసెంబ్లీ ఎన్నికల్లో చివరి వరకు సీట్లు కేటాయించడంతో గందరగోళ పరిస్థితి కూడా నెలకొన్నటువంటి నేపథ్యాన్ని కూడా ఇవాళ వాళ్ళు గుర్తు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇండియా కూటమిలో భాగస్వాములుగా వామపక్ష పార్టీలు ఉన్నప్పటికీ కూడా తమను రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నేతలు పట్టించుకోకపోవడం పైన కూడా ఇవాళ వాళ్ళందరూ కూడా అసహనం వ్యక్తం చేస్తున్నట్టుగా కూడా ఆ నేతలే స్వయంగా చెప్తున్నటువంటి నేపథ్యం. సో ఇక ఇండియా కూటమిలో భాగస్వామిగా ఉన్నటువంటి సిపిఐ, సిపిఎంలు రాష్ట్రంలో మాత్రం ఎవరి దారి వారిదే అన్నట్టుగానే వ్యవహరిస్తూ వస్తున్నాయి ఇప్పటిదాకా. పొత్తులపైన కాంగ్రెస్ నుంచి ఎలాంటి క్లారిటీ లేకపోవడంతో సిపిఎం ఇప్పటికే భువనగిరి స్థానం నుంచి పోటీ చేస్తున్నట్లుగా కూడా ప్రకటించింది. అక్కడ జహంగీర్ను అభ్యర్థిగా ఫిక్స్ చేసింది ఆ పార్టీ. అయితే మిగిలినటువంటి స్థానంలో కూడా అభ్యర్థులను నిలబెట్టడమా లేదంటే కనుక నియోజకవర్గాల వారీగా మద్దతు ఇవ్వడమా అనే అంశం పైన కూడా కొంత లోతుగా ఇప్పటికే సిపిఎం పార్టీ ఆ క్యాడర్ తోటి లీడర్తో చర్చిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే కొంత అభ్యర్థులు లేని దగ్గరలో కొంత ఇండివిజువల్గా లోకల్ పరిస్థితుల నేపథ్యంలో ఇతర పార్టీలకి మద్దతు ఇచ్చే విషయం పైన సిపిఎం ఆ నేతలతో చర్చలు జరుపుతుంది. అయితే ఈ విషయంలో సిపిఐతో కూడా కొంత సిపిఎం నేతలు చర్చలు ఇప్పటిదాకా అయితే పొత్తులకు సంబంధించి జరపలేదు. అయితే వామపక్ష పార్టీల పొత్తులకు సంబంధించి పోటీ విషయంలో అసెంబ్లీ ఎన్నికల సమయంలో సిపిఐ అయితే మాత్రం కొంత వేచి చూసే ధోరణి అవలంబించింది. చివరి వరకు కాంగ్రెస్ కొత్తగూడ స్థానాన్ని కేటాయించడంతో అక్కడి నుంచి కూనంనేని పోటీ చేసి గెలుపొందినటువంటి పరిస్థితి. ఇప్పుడు లోక్సభ ఎన్నికల టైంలో కూడా వేచి చూసే ధోరణిలోనే కొంత సిపిఐ ఉన్నట్టుగా తెలుస్తుంది. సిపిఎం మాత్రం కొంత దూకుడు ప్రదర్శించి అభ్యర్థిని ప్రకటించినటువంటి నేపథ్యం. సో ఇక నల్గొండ, భువనగిరి, పెద్దపల్లి, ఖమ్మం, వరంగల్ స్థానాల్లో తాము బలంగా ఉన్నామని వాటిలో ఒక్క సీటైనా సిపిఐ కేటాయించాలని కాంగ్రెస్ పార్టీని ఎప్పటి నుంచో కోరుతోంది. ఆ దిశగా కొంత వేడుకుంటున్నా కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పటికే పెద్దపల్లి, నల్గొండ స్థానాలకు కాంగ్రెస్ తమ అభ్యర్థులను ప్రకటించింది. ఇంకా మూడు స్థానాలు పెండింగ్లో పెట్టినటువంటి నేపథ్యం. వాటిలో వరంగల్ స్థానాన్ని కూడా తమకు కేటాయించాలని సిపిఐ గట్టిగా కోరుతోంది. అలా సాధ్యం కాకపోతే తాము హుస్నాబాద్, సిరిసిల్ల, మానుకొండూరులో బలంగా ఉన్నామని కరీంనగర్ పార్లమెంట్ స్థానాన్ని అయినా కూడా కనీసం కేటాయించాలని కూడా వాళ్ళు కోరుతున్నటువంటి నేపథ్యం. అయితే ఒక్క స్థానం కూడా కేటాయించకపోతే కాంగ్రెస్కు వ్యతిరేకంగా పని చేయాలని ఇవాళ ఇటీవల నిర్వహించినటువంటి రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో క్యాడర్ నుంచి అభిప్రాయం వచ్చినట్టుగా కూడా ఆ నేతలు చెప్తున్నారు. క్యాడర్ నుంచి కొంత వ్యతిరేకత వ్యక్తమవుతోంది కాంగ్రెస్ పార్టీతో ఉన్నప్పటికీ కూడా రాజకీయంగా లబ్ధి లేకుండా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం ఎందుకు అనే ఒక అభిప్రాయం ప్రధానంగా క్యాడర్ నుంచి వినిపిస్తోందనే విషయం తెలుస్తోంది. సో ఇక పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీట్ అయినా సిపిఐకి కేటాయించాలని కూడా కోరినట్టుగా చెప్తున్నారు. ఒకవేళ ఇవ్వకపోతే ఏం చేయాలన్న దానిపైన కూడా కొంత ఆలోచించే అవకాశం ఉంటుంది. సో ఇక లోక్సభ ఎన్నికలు కాంగ్రెస్ కొంత అవగాహనపై ఇటీవల సమావేశాలు చర్చించాం. సీట్లు సర్దుబాటుపైన కూడా స్పష్టత వచ్చిన తర్వాత ఇక నిర్ణయం తీసుకుంటాం. సో ఇక ప్రమాదకర బీజేపీని ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ అందరినీ కలుపుకొని ముందుకు పోవాలి అనేది ఇవాళ వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేస్తున్నాయి. సో ఇక ఖచ్చితంగా మరి ఆ ఒక్క సీటే, ఒక కరీంనగర్ కానీ వరంగల్ కానీ ఒక్క పార్లమెంట్ సీట్, ఒకే ఒక్క పార్లమెంట్ సీట్ ఇవాళ కాంగ్రెస్ వామపక్షాల మధ్య చిచ్చు రాజేస్తుందని ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరమే ఉంది. ఎందుకంటే గెలుస్తారా ఓడిపోతారా పక్కన పెడితే గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో ఒక వే ఉండింది, కాంగ్రెస్ పార్టీ మద్దతు కూడా కొంత సిపిఐకి పనిచేసింది. ఉమ్మడి ఖమ్మం జిల్లా మొత్తం కాంగ్రెస్ పార్టీ వేవ్ బలంగా ఉండింది, కాంగ్రెస్ పార్టీ కంచుకోట ఖమ్మం జిల్లా. అట్లాంటి సందర్భాల్లో కూనంనేని సాంబశివరావు కొంత ఈజీగా గెలిచడం చెప్పుకోవాలి. మరోవైపు అక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడినటువంటి జలగం వెంకట్రావు కూడా బీఆర్ఎస్ ఓట్లను చీల్చే కార్యక్రమంలో కొంత అయ్యేసరికి కొంత ఎడ్జ్ కూనంనేని గె వచ్చింది, గెలిచారు కూడా. ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు ఆ విధంగా ఉండవు కాబట్టి కాంగ్రెస్ కొంత సర్వేల ఆధారితంగా కొంత పునరాలోచించుకుంటోంది, అసలు కేటాయించాలా వద్దా నాకు ఆలోచిస్తుంది. మరి నిజంగానే పార్లమెంట్ ఎన్నికల్లో సిపిఐకి ఒక సీటు కేటాయిస్తే మరి గెలిచే అవకాశం ఉంటుందా లేదా అని ఇవన్నీ కూడా బేరీజ్ వేసుకుంటుంది. అయితే ఇక మొత్తం మీద ఈ పార్లమెంటుకు సంబంధించినటువంటి ఒక్క సీటు కేటాయింపులోనే కొంత తెగదెంపులు అయ్యేలా కనిపిస్తోంది వామపక్షాల పొత్తు. కానీ వామపక్షాల పొత్తులో ఇప్పటిదాకా ఇచ్చినటువంటి మాటలో భాగంగానే ఒక సీటు అసెంబ్లీకి ఇచ్చింది. మరోవైపు ప్రెస్ అకాడమీ చైర్మన్గా శ్రీనివాస్ రెడ్డికి కూడా నామినేటెడ్ పదవి కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తాజాగా ఇచ్చినటువంటి నేపథ్యంలో మరి ఇక ఆ పొత్తు కను కొనసాగుతుందా లేదంటే బెడిసి కొడుతుందా, ఇవన్నీ తెలియాలంటే ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్లు అయిపోతే మొత్తం క్లారిటీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. For more videos please watch hashtag.